Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfo పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త, ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యూపీఐ ద్వారా ఈపీఎఫ్ను విత్డ్రా చేసుకునే సదుపాయం ఈ ఏడాది ఏప్రిల్ నుంచి చందాదారులకు అందుబాటులోకి రానుంది. యూపీఐ ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలోకి పీఎఫ్ మొత్తాన్ని బదిలీ చేసుకునే విధానం అమల్లోకి వస్తుందని ప్రభుత్వ ఉన్నత స్థాయి వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం చందాదారులు పీఎఫ్ విత్డ్రాకు క్లెయిమ్లు ఫారాలు సమర్పించి రోజుల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. కొత్త విధానంలో క్షణాల్లో నగదును విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. పీఎఫ్ భాగంలో కొంత భాగాన్ని మినహాయించి మిగిలిన నగదును విత్డ్రాకు అందుబాటులో ఉంచుతారు. ఈపీఎఫ్ ఖాతాకు సీడ్ అయిన బ్యాంక్ అకౌంట్ ద్వారా ఎంత నగదు ఉపసంహరించుకోవచ్చో చూసుకోవచ్చు. యూపీఐ పిన్ ఎంటర్ చేసి ఆ నగదును బ్యాంకు ఖాతాకు ట్రాన్స్ఫర్ చేయొచ్చని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఒకసారి బ్యాంకు ఖాతాలోకి వచ్చాక యూపీఐ ద్వారా నగదును తమ అవసరాలకు వినియోగించుకోవచ్చు. లేదంటే డెబిట్ కార్డును ఉపయోగించి ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఈ విధానం సజావుగా అమలు చేయడానికి గాను సాఫ్ట్వేర్ సమస్యలను తొలగించడంపై epfo దృష్టి సారించిందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఇప్పటికే పీఎఫ్ మొత్తాలను ఉపసంహరించేందుకు సంబంధించి epfo పలు మార్పులు చేపట్టింది. ఆటో సెటిల్మెంట్ లిమిట్ను 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచింది. దీనివల్ల మానవ ప్రమేయం లేకుండా కేవలం 3 రోజుల్లోనే నగదు ఖాతాకు చేరుతుంది. దీంతో పాటు పాక్షిక ఉపసంహరణలకు సంబంధించి గతంలో ఉన్న 13 రకాల సంక్లిష్ట నిబంధనలను సరళీకృతం చేశారు. అత్యవసర, ఇంటికి సంబంధించిన అవసరాల, ప్రత్యేక పరిస్థితులు అనే మూడు విభాగాలుగా వర్గీకరించారు. ఈ కేటగిరీల కింద అర్హత కలిగిన బ్యాలెన్స్లో 100% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. 25% మొత్తాన్ని కనీస నిల్వగా epfo నిర్ణయించింది. ఈ కనీస మొత్తం 25% మినహాయించగా, మిగతా 70% నుంచి అనుమతించిన క్లెయిమ్ల సంఖ్య మేరకు నగదు ఉపసంహరణ చేసుకోవచ్చు.